హలో అండి, ఈ తెలంగాణ ఎల్లిపాయ కారంతో మనం ఒకసారి పానీపూరి పానీ తయారు చేసి చూద్దాం, టేస్ట్ ఎలా ఉంటుందో. ఎల్లిపాయ కారం, వాటర్, కొంచెం పానీపూరి మసాలా, కొంచెం నిమ్మకాయ. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. బస్ స్పెషల్ పానీపూరిలో చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. కలర్ చూస్తే చూడు టెంప్టింగ్. పానీపూరి ఇష్టం లేని వాళ్ళు అసలు ఎవ్వరు ఉండరు. అసలు అది చూడంగానే నోట్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. ఈ ఎల్లిపాయ కారంతో పానీపూరి ట్రై చేయండి. సూపర్, నిజంగా సూపర్. కాకుంటే కొంచెం చల్లగా ఉంటే బాగుంటుంది. ట్రై చేయండి. పానీపూరికి లిమిటే లేదు. కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత తింటా.